సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలోని ఉన్న గీతం యూనివర్సిటీ హైదరాబాద్ క్యాంపస్లోని ప్రాణమా 2025 కార్యక్రమంలోని పాల్గొని సందడి చేసిన రంజీ ప్లేయర్ మోహిత్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 2023 వరకు హైదరాబాద్ రంజీ టీంలోని ఆడి ప్రస్తుతం అరుణాచల్ రంజీ టీంకు ఆడుతున్నట్లు తెలిపారు. గీతం ప్రమాణ్ 2025 కార్యక్రమంలోని పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, నేటి సమాజంలోని యువత ట్రాక్స్కు అలవాటు పడుతున్నారని, డ్రగ్స్కు అలవాటు పడుతోందని, వాటి బారిన పడకుండా తమ భవిష్యత్తు ఉన్నత శిఖరాలకు ఎదిగే విధంగా తీర్చిదిద్దుకోవాలని కోరారు.
Do you know who this is?
Yes, he called me last night. I attend this event.
All right, so welcome to Pramana. We're really happy to have you here.
Yes, thank you. Yeah.
Any thoughts on Pramana?
Yeah, I think you should all come in and enjoy. These days are never going to come back in your life. So enjoy your college days and make the most out of this fest.
All right, so as he suggested, see you guys here on the 7th, 8th, and 9th of Feb.
ఏది 10 into 10 కూడా ఫుల్ అవుతుంది.